విజయనగరం సిటీలో నూతనంగా ఇంటిని కట్టుకుందాం అనుకుంటున్న వారికి శుభవార్త. ఇప్పుడు విజయనగరం సిటీలో కేవలం 33 లక్షలకే ఒక ఇండివిడ్యువల్ హౌస్ ప్రాజెక్ట్ అందుబాటులో ఉంది. ఇది ఒక సంచలనమైన ధర. సో ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం, చివరి వరకు వీడియోను చూడండి. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. మా వీడియోలను చూసి మా ఛానల్ని ఆదరిస్తున్న సోదర సోదరిమణులకు అందరికీ thank you, thank you very much. ఈ ప్రాజెక్టులో ముఖ్యమైన విషయం ఏమిటంటే ధర కేవలం 33 లక్షలకి. ఇప్పుడు విజయనగరం సిటీలో ఎక్కడ ఇండివిడ్యువల్ హౌస్ ప్రాజెక్టు ఎక్కడ అందుబాటులో లేదు. సో ఈ ప్రాజెక్టులో ముఖ్యంగా విజయనగరం సిటీలో ఈ 33 లక్షల అనేది హైలైట్ అనమాట, చాలా ముఖ్యమైన విషయం. మరో ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఈ ప్రాజెక్టులో ఈ ధరలో కేవలం 15 యూనిట్లు మాత్రమే ఉన్నాయి. మరి ఈ 33 లక్షల ఇంటిలో ఇంకేమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో, ఇంకేమేమి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారో ఆ విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 33 లక్షల ఇల్లుకి 130 గజాల స్థలాన్ని కేటాయిస్తారు. 31 ఇంటూ 38 అంటే 31 అడుగుల వెడల్పు, 38 అడుగుల పొడవు గల 130 గజాల స్థలాన్ని కేటాయిస్తారు. అంటే ఇది స్క్వేర్ బిట్ అని చెప్పుకోవచ్చు. రెండో విషయం ఏమిటంటే ఇందులో 900 SFTలో ఇల్లును కడతారు. అంటే 900 SFTలో ఇల్లును కడతారన్నమాట. ఇండివిజువల్గా ఇంకా ప్రతి ఇంటికి ఇండివిజువల్ కాంపౌండ్ వాల్ ఉంటుంది. ప్రతి ఇంటికి ఇండివిజువల్ బోరు కూడా ఉంటుంది. అంతేకాకుండా RO mineral water setup కూడా పెడతారు. ఇంకా సీలింగు, పుట్టి, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది, బైక్ పార్కింగ్ కూడా ఉంటుంది, CC camera security ఉంటుంది. ఇంకా అయిపోలేదు సార్, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం అంటే వెంచర్. ఈ వెంచర్లో 40 ఫీట్ రోడ్డు ఇస్తున్నారు. ఒక చిల్డ్రన్ పార్క్ కూడా ఉంది. రోడ్డుకి ఇరువైపులా అవెన్యూ ప్లాంటేషన్ కూడా మనకు చక్కగా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. చుట్టూ కాంపౌండ్ వాల్ అంటే ఒక గేటెడ్ కమ్యూనిటీని క్రియేట్ చేస్తుందన్నమాట. ఇంకా ఇంకా చెప్పుకోవాల్సిన విషయం అంటే ఇది పూర్తిగా ఒక పక్కా రెసిడెన్షియల్ ఏరియాలో ఇళ్ళ మధ్యలోని ఇళ్ళ పక్కన ఒక పెద్ద కాలనీ పక్కన ఈ వెంచర్ ఉందన్నమాట. సో my dear friends, ఒక 900 SFTలో 133 గజాల 130 గజాల స్థలంలో కేవలం 33 లక్షలకే ఎన్నో సౌకర్యాలు కలిగి మనకు ఇంటి లభిస్తుందంటే అది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, గోల్డెన్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. లొకేషన్ వచ్చినట్టయితే నియర్ వైఎస్ఆర్ నగర్, కొండకరకాం, విజయనగరం. ఈ ప్రాపర్టీ ఈ యొక్క ఈ యొక్క వెంచర్ను, ఈ యొక్క ప్రాజెక్టును చూడాలనుకుంటే మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. And thank you, thank you very much for watching this video. Me Aslam.